ముందుగా ఫస్ట్ నేను ఒక యాక్టర్ అవ్వడానికి కారణం, నేను ఎవరైనా వ్యక్తిని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇండస్ట్రీలోకి వచ్చి ఏ విషయంలో అయినా ఒక మంచి పని చేయాలంటే నా వెనకాలండి ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా ఉండే మా పెద్దనాన్న, నేను డాడీ అని పిలుస్తాను, మన megastar padma vibhushan chiranjeevi గారికి ఇక్కడ మా ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మీరు రావడం, మా టీమ్ని మీరు బ్లెస్ చేయడం, మీ సపోర్ట్ ఇవ్వడం నిజంగా daddy, it means the world to us. Thank you so much. And ముఖ్యంగా మళ్ళీ చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు డెఫినెట్లీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా పెంచారు, చాలా క్రమశిక్షణతో పెంచారు, కష్టాన్ని నమ్ముకుని పైకి రావాలని ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఇట్లాంటి గ్రేట్ అడ్వైస్తో పాటు ఆయన మాకు ఇచ్చింది మీ మెగా ఫ్యాన్స్ని. మీరు ఎప్పుడు ఫస్ట్ సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచి మంచి సినిమా చేస్తే మా వాళ్ళని సపోర్ట్ చేస్తామని మీరు ఎప్పుడు మాకు వెన్నుముకలా ఉన్నారు. మిమ్మల్ని ఇలాంటి ఒక ఆర్మీని చేసింది మా చిరంజీవి గారు. చిరంజీవి గారికి ఫస్ట్ thank you. మా ఫ్యామిలీలో ఎంతమంది సినిమా రంగంలోకి రాణించిన, అది నేనైనా, కళ్యాణ్ బాబాయ్ అయినా, చరణ్ అన్న అయినా, బన్నీ అన్న అయినా, తేజ్ అయినా, శిరీష్ అయినా, వైష్ణవ్ అయినా, మేము సినిమా చేసాం, సినిమా ఫ్రైడే రిలీజ్ అవుతుంది అంటే ఫస్ట్ టికెట్ తెగేది ఒక మెగా ఫ్యాన్ ఇదే. అది మాత్రం ఎప్పటికీ మారదు. ఇంకో 100 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా ఎప్పటికీ మారదు. మీ ప్రేమకి, మీ సపోర్ట్కి ఎప్పుడు మీకు మంచి సినిమా ఇవ్వాలి, మిమ్మల్ని మీరు గర్వంగా గర్వపడాలి, మా వరుణ్ గారు మంచి సినిమా ఇచ్చాడని గర్వపడాలని ఎప్పుడు కష్టపడుతూ ఉంటాను. నేను కొన్నిసార్లు కింద పడినా కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్లా మీరు ఎప్పుడు ఉన్నారు. బట్ మీకు ఎప్పుడు మంచి సినిమాలు ఇవ్వాలని కష్టపడుతుంటాను, చేస్తూ ఉంటాను. Thank you so much. మీ అందరి ప్రేమకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you. And ఈ సినిమా గురించి ఇందాక డైరెక్టర్కి తెలుగు రాదు, మా ప్రొడ్యూసర్కి తెలుగు వచ్చిన ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఒకసారి మా టీంలో ఈ సినిమా వెనకాల నిజంగా చాలా మంది కష్టం ఉంది. ఫస్ట్ స్టార్ట్ చేసి మా డైరెక్టర్ శక్తి, ఒక కొత్త డైరెక్టర్, ఒక కొత్త కాన్సెప్ట్తో ఎంతో ప్యాషన్తో ఒక గొప్ప సినిమా తీయాలి, మన సోల్జర్స్ని ఒక గొప్ప లైట్లో వాళ్ళు చేసే సాక్రిఫైజెస్ని చూపించాలి అని ఒక ఉద్దేశంతో ఈ సినిమాని రూపొందించడం జరిగింది. And Shakti, all the best, you've done a great job. And next మా సినిమాలో టెక్నీషియన్స్ గురించి మాట్లాడితే మా హీరోయిన్ మానుషి చిల్లర్ ఈరోజు ఒంట్లో బాలేక రాలేకపోయింది. తనకి రుహానీ శర్మకి, నెక్స్ట్ మా ఫ్యామిలీ అనుకుందాం నవదీప్ని, నవదీప్ అండ్ అభినవ్ గోమార్తం, షతాఫ్ గారికి, పరేష్ గారికి, సంపత్ గారికి, ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి మీరు పెట్టిన ఎఫర్ట్కి, సినిమా మీద ఉండే ప్యాషన్కి I thank you so much. మీరు ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమాకి మీ బెస్ట్ పెట్టి పనిచేశారు. అండ్ ఈ సినిమాలో పనిచేసిన మెయిన్ టెక్నీషియన్స్, మ్యూజిక్ మిక్కీ జే మేయర్కి, యూఎస్లో ఉండి కంపోజ్ చేసి రాత్రి పగలు నిద్ర పగలు మానేసి he's giving his best. I wish this film is a great success Mickey J మేయర్కి. And దీంట్లో ఫైట్స్ చేసిన విజయ్ మాస్టర్ కానీ, మన ఎడిటర్ నవీన్ నూలికి కానీ, మా లెన్స్ మ్యాన్ హరికే వేదాంతం గారు గ్రేట్ గ్రేట్ సినిమాటోగ్రఫీ చేశారు. రేపు పొద్దున మార్చ్ 1న మీరు చూస్తారు, ఆయన వర్క్ని నిజంగా అప్రిషియేట్ చేస్తారు. అండ్ నా ప్రొడ్యూసర్స్, మా కజిన్ సిద్ధు, నా బ్రదర్ లాగా, తను చేసే రెండో సినిమా ఇది అవబోతుంది. I wish him and Sony Entertainments for backing this film. I wish them all the best. మొన్న ఒక చోట మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నాను, చిరంజీవి గారు మా గుండె అంటే ఆ గుండె ధైర్యం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి. అండ్ ఎప్పటికీ వెరీ హ్యాపీ బాబాయ్ మంచికొచ్చి ఇలా చేయడం. అండ్ బాబాయ్ సపోర్ట్, మా సపోర్ట్ బాబాయ్కి ఎప్పుడు ఎలాంటి చోట ఎలాంటి టైంలో అయినా ఎప్పటికీ అది మారదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మాకు చిరంజీవి గారు చిన్నప్పటి నుంచి ఒకే ఒక విషయం చెప్పి పెరిగారు, ఫ్యామిలీ అంటే కలిసి ఉండాలి అని చెప్పి. అదే మేము అందరం నమ్ముతాం, అలాగే ఎప్పుడు ముందుకెళ్తూ ఉంటాం. డాడీ thank you daddy, ఇంత గ్రేట్ వాల్యూస్తో మా అందరి పెంచినందుకు thank you so much. ఈ సినిమా నాకు చాలామంది వరుణ్ మంచి కమర్షియల్ సినిమాలు చేయంటే నేను చేస్తున్నాను, నెక్స్ట్ అలాంటిది మంచి సెట్ చేశాను. బట్ ఈ సినిమాకి వచ్చినప్పటికీ ఒక సోల్జర్ మనందరం, ఫర్ ఎగ్జాంపుల్ మనందరం మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీని కానీ బాగా చూసుకుంటూ బాగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాం. కానీ మన 130 140 కోట్ల జనాభాలో ప్రతి ఒక్కడు తన సొంత ఫ్యామిలీ అనుకుంటేనే వాళ్ళ సొంత ఫ్యామిలీని దూరంగా పెట్టి బార్డర్లో మన కోసం ఫైట్ చేసే ఒక సైనికుడి మీద సినిమా చేయడం నాకు చాలా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఎన్నో, ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్ అనేది మన ఇండియన్ డిఫెన్సెస్ అయిన ఒక చిన్న చాప్టర్, బట్ ఇలాంటి ఎన్నో వందలాది చాప్టర్స్ అయినాయి. బట్ ఒక యాక్టర్గా ఇలాంటి ఒక గొప్ప సినిమాని మన రియల్ హీరోస్ బార్డర్ దగ్గర ఉండే సైనికులు చేసే నిజం సినిమాల్ని ఒక సినిమాగా మీ ముందుకు తీసుకురావాలి, అలాంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే సినిమాని యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో మాకున్న బడ్జెట్లో చాలా కష్టపడి మా బ్లడ్ స్వెట్ టీయర్స్ అన్నీ పెట్టి సినిమాని చేసాం. రేపొద్దున మార్చ్ 1న ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది. రేపొద్దున ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు ఈ సినిమా చూసుకుని గుండెల మీద చేసుకుని మన జవాన్లకి సెల్యూట్ కొడతారు. అలా ఉండబోతుంది సినిమా.
So please do watch మా Operation Valentine on March 1st. Chiranjeevi గారు ముందు ఇంత మాట్లాడడం చాలా ఎక్కువ, ఇంకా ఆపేస్తాను. Thank you so much guys, I love you daddy.